ఆళ్లగడ్డ మండలం కోట కందుకూరు గ్రామంలో తలారి సర్వేయర్పై హత్యాయత్నానికి పాల్పడిన వెంకటకృష్ణారెడ్డిపై కేసు నమోదు చేశారు. ఆళ్లగడ్డ మండలం కోట కందుకూరు గ్రామంలో తలారి పాపయ్య సచివాలయ సర్వేయర్ ఇలియాస్పై అదే గ్రామానికి చెందిన వెంకట కృష్ణారెడ్డి గొడ్డలితో దాడి చేసేందుకు యత్నించాడని బాధితులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. పొలంలో సర్వే చేయడానికి నోటీసు ఇచ్చేందుకు వెంకట కృష్ణారెడ్డి ఇంటికి వెళ్లిన సమయంలో గొడ్డలితో దాడికి యత్నించగా తలారి తప్పించుకోగలిగారని, సర్వేయర్ ఇలియాస్ బంధువుల ఇంట్లో ఉండగా అక్కడికి వెళ్లి వెంకట కృష్ణారెడ్డి దాడి చేయాలని చూస్తే బంధువులు గొడ్డలి లాక్కుని పంపించారు. బాధితుల ఫిర్యాదు మేరకు వెంకట కృష్ణారెడ్డిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నేను నోటీస్ తీసుకుపోయినాను. ఇంటి దగ్గర పోయిన తర్వాత కృష్ణాడన్నా కృష్ణ అంటే పిలిచినాను. పిలిచిన తర్వాత పలకడం లేదు. పలికి అన్న విఆర్ఓ గారు పంపించారు, పొద్దున ఏదో కొలత ఉందని పంపించారన్నా వచ్చిన దగ్గరికి అని నన్ను సంపనికి వచ్చినావురా అని చెప్పి నన్ను గొడ్డలు నా మీద మళ్ళీ గొడ్డలు తీసుకొని నా దగ్గరికి వచ్చేసాను సార్. ఆమె వచ్చేసి నేను ఇంటికి వెళ్ళేసాను. అంతేనండి, ఆమె జరిగింది.
సోమవారం రోజు మేము మంగళవారం రోజు కొలతలు వెళ్ళాం సార్. ఫీల్డ్ దగ్గరికి వెళ్తే అతను రైతు హాజరు కాలేదు. రైతు హాజరు కాకుండా మేము కొలతలు వేయకుండా భూమి పైన పంట ఉందని ఎన్నికి వచ్చేసాము. తర్వాత నెక్స్ట్ రోజు 25 రోజు, డేట్ 25 ఆ రోజు 26 కోటకందుకూరు గ్రామంలో రెవెన్యూ సదస్సు ఉందని ఇట్లా ఇక్కడ ఏర్పాట్లు చేసుకోవడానికి నేను ఇక్కడ కోటకందుకూరు గ్రామానికి మా బంధువులు ఉంటే ఇక్కడ వచ్చాను. వస్తే అతను మా బంధువుల మా బావమరిది మీదకి గొడ్డలు తీసుకుని అటాక్ చేయడానికి వెళ్ళాను. తర్వాత నేను వచ్చానని తెలుసుకుని ఇక్కడ మీ ఇంటి మీదకి నా మీదకి కూడా దాడి చేయడానికి వస్తే నేను ఇంట్లో వెళ్ళి కూర్చున్నాను.
నిన్న మా విలేజ్ సర్వేర్ ఇలియాస్ పైన వెంకటకృష్ణారెడ్డి అనే రైతు అటాక్ చేయడానికి ప్రయత్నం చేశాడు. దీనికి సంబంధించి నాకు కూడా అతను ఇచ్చాడు, ఇట్లాంటి వివరణ ఇట్లా జరిగింది మేడం అనేసి అన్నారు. నేను సంబంధిత పోలీస్ శాఖ వారితో కూడా మాట్లాడాను, తగు చర్య తీసుకోవాల్సిందిగా, ఇంకా ఇలాంటి అటాక్స్ ఎంప్లాయీస్ మీద జరగకుండా తగు చర్య తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.